పేరుకు తగ్గట్టే బ్రహ్మానందం నిజంగా నవ్వుల రాజే. ఆయన నటనే కాదు, ఆయన చూస్తేనే ఆనందం పరమానందం. అందుకే బ్రహ్మానందమయ్యారు. ఆదివారం నాడు తిరుమల వెంకటేశ్వరుని ప్రముఖ సినీ హాస్య నటుడు హాస్య బ్రహ్మానందం దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితుల వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల వచ్చిన బ్రహ్మానందం మీడియాను ఆట పట్టించారు. జేబులో అద్దాలు తీసుకొని స్టైల్గా కళ్లకు పెట్టుకున్నారు.
సూపర్ ఉన్నారు సార్.
కట్ చేసుకో.
నా ఈడ ఈడ తీసుకునేస్తాం.
ఫోటో తీరా, ఫోటో తీసుకుంటా
సార్ సార్
Lorry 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 lorry
Lorry lorry.
వీడు మంచోడు, తీసుకున్నాను.
Sir visual వచ్చారు సార్.
ఏంటి?
తీసుకున్నా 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 త్వరగా తీసుకున్నా.
వన్ సెకండ్ సార్, ఒక్క సెకండ్.
సార్ సార్ వన్ సెకండ్ తెస్తానండి.
అయిపోయిందా అయిపోయిందా అయిపోయిందా? Okay right.
Phone phone దిగు.
ఫోన్. ఓకే ఓకే పోతాం పద.
ఏమిలా వాయిస్?
సార్ సార్ ఒక్క నిమిషం సార్ సార్ సార్
కొంచెం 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 ముందు.